రైట్, తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఎన్నికల పోలింగ్ కొనసాగింది. మధ్యాహ్నం 2 గంటల వరకు దాదాపు 50% పోలింగ్ నమోదైంది. ఎన్నికల సందర్భంగా అక్కడక్కడా పలువురు డబ్బులు పంపిణీ చేశారు. చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగా పోలింగ్ జరిగినట్లుగా తెలుస్తోంది. అధికార పార్టీ నేతలు డబ్బు పంపిణీ చేసి ఈ ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని ప్రతిపక్ష నేతలు ఆరోపించారు. ఎట్టకేలకు ప్రశాంతంగా పోలింగ్ అయితే ముగిసింది. ఇక నాయకులకి కౌంటింగ్ టెన్షన్ పట్టుకుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి వరంగల్ నుంచి మా ప్రతినిధి తిరుపతి లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, చెప్పండి, పోలింగ్ ఏ విధంగా జరిగింది, అలాగే ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ అనేది జరిగింది, డీటెయిల్స్ ఏంటి?
గాయత్రి, వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ కొద్దిసేపు క్రితం ముగిసింది. ఉదయం 8 గంటల నుంచి 4 గంటల వరకు ఆ పోలింగ్ ప్రక్రియ కొనసాగింది. ప్రస్తుతం నేను హనంకొండలోని కాకతీయ డిగ్రీ కాలేజీ అక్కడ పోలింగ్ కేంద్రం దగ్గర వచ్చి ఇక్కడనే రిసీవ్ సెంటర్ హనుమకొండ జిల్లాకు సంబంధించి కూడా హనుమకొండ జిల్లాకు సంబంధించినటువంటి పోలింగ్ బూత్ల దగ్గరికి అన్ని ఇక్కడికే డిస్ట్రిబ్యూషన్ నుంచి కొనసాగింది. నిన్న ఈరోజు రిసీవ్ సెంటర్ కూడా ఇక్కడనే కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే పోలింగ్ ప్రక్రియ ముగిసింది. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం, నల్గొండ జిల్లాలో 4,68,839 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో ఓటు హక్కు ఎంతమంది వినియోగించుకున్నారు, ఎంత మేరకు పోలింగ్ నమోదైనటువంటి కొద్ది వివరాలు మరి కాసేపట్లో తెలిసిన పరిస్థితి మనం ఒకసారి విజువల్లో చూడొచ్చు. ఇక్కడనే రిసీవింగ్ సెంటర్ను ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లోనే హనుమకొండ జిల్లా పరిధికి సంబంధించినటువంటి ఆ పోలింగ్ బ్యాలెట్ బాక్సులు కావచ్చు, మొత్తం పోలింగ్ సామాగ్రి అంతా కూడా ఇక్కడికి చేరుకొని ఉంది. ఇక్కడికి చేరుకున్న తర్వాత ఆ స్ట్రాంగ్ రూమ్లోకి వాళ్ళు నిన్న సామాగ్రి కావచ్చు, ఈరోజు సామాగ్రి అంతా టాలీ అయిన తర్వాతనే ఇక్కడ నుంచి నల్గొండ జిల్లా కలెక్టరేట్కు తరలిస్తారు. 2021 పట్టభద్రుల ఎన్నికల్లో 76.73% పోలింగు నమోదైనట్టు అధికారులు అప్పుడు ధృవీకరించారు. ఈసారి పోలింగ్ పర్సెంట్ తగ్గే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఓటు నమోదు చేయించుకోవడంలో ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు తెలుస్తుంది. ఓటు నమోదు చేయించుకోకపోవడం వలన పోలింగ్కు మంత్రులు సీతక్క, కొండా సురేఖ దూరంగా ఉన్నారు. ఇతర ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది మాత్రమే ఓటు హక్కును వినియోగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత ఎన్నికలకు ఈసారి ఎన్నికలకు కనుక పోలిస్తే గత ఎన్నికల్లో 5,05,565 మంది ఓట్లు ఉన్నారు. అప్పుడు 3,87,969 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అందులో 21,636 ఓట్లు చెల్లని ఓట్లుగా ఉన్నాయి. కొంత పట్టభద్రులు ఓటు వేసే విధానంలో అవగాహన లేకపోవడం వల్లనే ఓటు చెల్లిపోయినట్టుగా అధికారులు చెప్తున్నారు. గత ఎన్నికల్లో 12,806 ఓట్లతో పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచారు. ఈసారి 4,63,839 మంది ఓటర్లకు అధికారులు ఏర్పాటు చేశారు. ఇందులో ఎంత మేరకు ఓటు వినియోగించుకున్నారు, ఎంత మేరకు ఓటు హక్కు వినియోగించుకున్న వారు ఉన్నారని మరి కాసేపట్లో అధికారులు వెల్లడించబోతున్నారు. ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం మేరకు 63% నమోదైనట్టు కొంత అధికారులు చెప్తున్నారు. ఇందులో ఉమ్మడి 3 జిల్లాలకు సంబంధించి, అంటే ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఎక్కువగా వరంగల్ జిల్లాకు సంబంధించిన వారు మాత్రమే అత్యధికంగా ఓటు హక్కు వినియోగించినట్టు తెలుస్తుంది. 3 ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు, రాజకీయ సంబంధించిన కీలక నేతలు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రచారం అంతా హోరాహోరీగా కొనసాగించారు. ఈ పట్టభద్రులు ఎవరికి పట్టం కట్టారు, పట్టభద్రులు ఏ అభ్యర్థికి ఓటేశారు, పట్టభద్రులు ఏ అంశాలను తీసుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ప్రభుత్వ అభ్యర్థికి సంబంధించినటువంటి ఓటు హక్కు వేశారా లేదంటే ప్రతిపక్షంలో ఉండాలన్నటువంటి నేతకు ఓటు వేశారన్నటువంటి వివరాలన్నీ కూడా జూన్ 5న కౌంటింగ్ జరగబోతుంది. అప్పుడు కౌంటింగ్లోనే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఫలితాలు రాబోతున్నాయి. జూను 4 నుంచి ఇటు లోక్సభ కౌంటింగ్ కొనసాగుతుంది. జూన్ 5వ తారీఖున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ కొనసాగుతుంది. 52 మంది అభ్యర్థులు ఉన్న నేపథ్యంలో జంబో బ్యాలెట్ కనుక జూన్ 5 నుంచి ఒక 2-3 రోజుల పాటు కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. గతంలో కూడా కౌంటింగ్ 2 రోజుల పాటు జరిగింది. ఈసారి 52 మంది అభ్యర్థులు ఉన్నారు. జంబో బ్యాలెట్ కనుక కౌంటింగ్ ప్రాసెస్ ఈ చాలా భిన్నంగా ఉంటుంది. కామన్గా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పార్టీ గుర్తులుంటాయి, ఒక్క ఓటుని లెక్కిస్తే తొందర అయిపోతుంది. కానీ ఇది ప్రియారిటీ బేస్డ్గా అంటే 1, 2 ప్రాధాన్యత ఉంటుంది కనుక ఈ ఓటు లెక్కింపు సమయం చాలా ఎక్కువ పడుతున్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. జూన్ 5న ఈ లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. జూన్ 5న పట్టభద్రులు ఎవరికి పట్టం కట్టారని తేలబోతా.